తలనొప్పిగా ఉంది వంట ఆవిడకి చెప్పి స్ట్రాంగ్ గా కాఫీ పంపించు అలాగేనమ్మా గౌరీ గౌరీ ఈ సొంటి కాఫీ తాగు తలనొప్పి తగ్గిపోతుంది బాబాయ్ కాఫీ నేను చెప్తాను మీరు వెళ్ళి పని చూసుకోండి అలాగే బాబు నేను కొత్తగా వచ్చిన డ్రైవర్ని మీరు కాఫీ కావాలన్నారంట తీసుకొచ్చాను బుద్ధి జ్ఞానం లేదు లోపలికి వచ్చేటప్పుడు తలుపుకు తెలీదు క్షమించండి పొరపాటు అయిపోయింది సరే సరే అక్కడ పెట్టేళ్ళు సొంటి కాఫీ మీకు తలనొప్పిగా ఉందని చెడా నువ్వు డ్రైవర్వా డాక్టర్వా నేను సొంటి కాఫీ అడిగానా చెప్పింది చెడు నేర్చుకో అతి తెలివి ప్రదర్శించుకో అయినా నువ్వెందుకు తెచ్చావు వంట మనిషి ఏమైంది తీసుకెళ్ళి దానికి కాఫీ తామని చెప్పు ఏమయ్యా మసాలా వాడుందా లేవు పొద్దున్న ఐదు వందలు వడలేసాం కాలేజీలో స్ట్రైక్ అని తీసుకెళ్ళారు కాలేజీ స్ట్రైక్ మసాలా పడి సంబంధం ఏంటి కొట్టారంటే చాలా పగలొద్దు మా హోటల్ వడలంత స్ట్రాంగ్ ఒకే ఒక వడది తెమ్మట్టావా అమ్మో వద్దు చాలు చాలమ్మా ఈ ఒక్క ముద్ద తినమ్మా ఈ డ్రైవర్ ని చూస్తుంటే నా కొళ్ళు మండిపోతుంది ఏ అతని పద్ధతి బాలేదు ఎప్పుడు నన్ను రకంగా చూస్తున్నాడు అతను అలా చూస్తున్నాడని నీకెలా తెలుసు అంటే నువ్వు అతని వైపు చూస్తున్నట్టేగా చూడమ్మా చూపులకు కనిపించేది అతని శరీరం ఒక్కటే అతని మనసులోకి చూస్తే నువ్వు అలా మాట్లాడవేమో నమస్తే పెద్ద నమస్తే ఏంటి ఎప్పుడు ఇంట్లోంచే కదండు ఎక్కడికి చిన్న తమ్ముడు పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు కదా వాడిని చూసొద్దాం అలాగా మంచిది వెళ్ళండి వస్తానండి య్యా చేతులు ఏంటివన్నీ జంతికలు చెకోడీలు లడ్డూలు ఏంటే ఇవి అమ్ముకోవడానికి ఏదో ఇంటి ట్యాక్స్ అనుకున్నావా మెడికల్ కాలేజ్ బాబు చదువుతున్నాడు ఓహో ఈయన గారు తమ్ముడు ఈ కాలేజీలో చదువుతున్నా అంటే మీ నమ్మాలి మీకు ఎలా కనపడుతున్నాను నేను

ఈ పల్లెటూరుని తన అనయ్యాన్ని చెప్పుకోవడానికి వాడికి ఇబ్బందిగా ఉంటుంది పైగా చుట్టూ పెద్ద పెద్ద వాళ్ళంతా ఉన్నారు ఇలా దూరణించే చూద్దాం ఇయర్ స్టూడెంట్స్ మన కాలేజీ రజతోత్సవం జరుపుకునే ఈ సందర్భంలో మన కాలేజీ అంతా గర్వపడే విషయం మీరందరూ ఆనందించే విషయం ఒకటి చెప్తాను వినండి మన ఫైనల్ ఇయర్ స్టూడెంట్ మిస్టర్ శేఖర్ ఎరాడికేషన్ ఆఫ్ క్యాన్సర్ ఇన్ ద న్యూ మిలినియం అనే విషయం మీద ఒక అనలిటికల్ ఆర్టికల్ రాశారు ఆ పేపర్ను ఆల్ ఇండియా మెడికల్ కౌన్సిల్ అప్రూవ్ చేసింది ఆ స్టూడెంట్ని మన కాలేజీని కూడా అభినందిస్తూ నిన్ననే ఒక లెటర్ వచ్చింది ఇంతటి చిన్న వయసులో ఇటువంటి అద్భుతమైన పేపర్ను సమర్పించిన మిస్టర్ శేఖర్ను అభినందిస్తూ మీ తరపున మన కాలేజీ తరపున గోల్డ్ మెడల్తో సత్కరించాలని నిర్ణయించాం Mr. please come on to the mayor. You may be big And, and that's my boy. Thank you, sir. This is be. good This This గౌరవనీయులైన హైకోర్టు జడ్జ్ శ్రీ రామ్మోహన్ రావు గారిని వారి చేతుల మీదుగా గోల్డ్ మెడల్ బహుకరించవలసిందిగా కోరుతున్నాం మిమ్మల్ని లోపలి రావద్దంటే కళ్ళు లోపలికి వస్తారా అది కదా బాబు ఒక్క నిమిషం చూసి వచ్చేస్తే అమినీ

డియర్ స్టూడెంట్స్ నేనేదో గొప్పగా సాధించానని నన్ను అందరూ ప్రశంసించారు ఈ ప్రశంసలన్నిటికీ కారణం నేను కాదు ఈయన మా అన్నయ్య మా అన్నయ్య కనుక నన్ను కష్టపడి చదివించుండకపోతే నేను ఈ పాటికి ఏ పడిలోనే గేదెలు కాసుకుంటూ ఉండేవాడిని ఈయన ముతక బట్టలు చూసే కదా అవమానించారు ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే కారణం ఈ ముతక బట్టలే నేను తెల్ల కొట్టు వేసుకుని డాక్టర్ని కావాలని ఈయన కాడి కట్టి దుక్కి దున్ని తన జీవితా బురదలో ఫ్రెండ్స్ నా తల్లిదండ్రులు నేను చూడలేదు అటువంటి నాకు ఒక తల్లి తండ్రి పెంచి పెద్ద చేసి నాకు జీవితాన్నిచ్చిన మహానుభావుడు మా అన్నయ్య నాకు వేరే దేవుడు లేడు మా అన్నయ్య నాకు దేవుడు నాకు దొరికినట్టు మా అన్నయ్య లాంటి బంగారన్నయ్య అన్నయ్య ఈయనకి లేడు అలా ఉండుంటే ఈయన కూడా ఎన్నో సాధించేవారు మీ అందరిలాగా సుదుపుట్టు వేసుకుని ఇక కూర్చుంటు పని హాయ్ గౌరి హూ ఐ ఎవరత్రను ఆయనే ఆనంద బాబు అయ్య గారి పార్ట్నర్ కొడుకు ఆయనకే గౌరమ్ గారి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను కదా గౌరీ మై వుడ్ బి హౌషికింగ్ గ్రేట్ కదా హలో యంగ్ హు ఫైన్ అంకిల్ బాగున్నావా బాగున్నానంట అమ్మా నాన్న ఎలా ఉన్నారు బాగున్నారండి మిమ్మల్ని అంకుల్ని అడిగాను చెప్పమన్నారు ముఖ్యంగా గౌరిని మరీ మరీ అడిగాను చెప్పమన్నారు రండి స్నానాలు సామాన్లు అలాగే ఉంచండి పనులు తీసుకొస్తారు మీరు లోపలికి వెళ్ళండి ఏంటి నిలబడి చూస్తున్నావు వచ్చి సామాన్ తీసి లోపల పెట్టు నీకే చెప్పేది ఈ ఎండ ఒంటికి అంత మంచిది కాదండి అందుకే థ్యాంక్స్ పర్వాలేదండి హ్యాండి ఈ రోజు చాలా రైజింగ్ లో ఉంది ఈ రోజే కాదు ఎప్పుడు నాది ఇప్పటికైనా లేకపోతే జేబులు మొత్తం ఖాళీ అయిపోతాయి అలాగే మన డబ్బు నా దగ్గర ఉంటే ఏంటి నీ దగ్గర ఉంటే పంచు రేపు పొద్దున్నే వచ్చాయి అలాగే సార్ ఏ రథ చోత ఇలా ఏ డ్రైవర్ నిన్నేనాయా ఇలా రా ఏంటి రథ చోతకుడు అంటే నీకు అర్థం కాలేదా డ్రైవర్ ని తెలుగులో రథ చోదకుడు అంటారులే సరే గాని వెళ్ళిన పెప్సి పట్టరా అలాగే అండి ఓయ్ అటెక్కడికి లోపలే కదండి ఉంది ఫ్రి కూల్ కూల్గా ఉంటే మాకు పడదు బయటికి వెళ్ళి పటరా ఇవ్వగోండి సార్ కూల్ డ్రింక్స్ ఓపెన్ చేయమంటారా అక్కర్లేదు అక్కడ పెట్టు వస్తాను సార్ ఆగవయ్యా కాళ్ళకి చక్రాలు కట్టుకున్నావా వెళ్ళిపోతా ఏంటి అది కాదు సార్ పని అయిపోయింది ఇంటికి వెళదామని పని అయిపోయిందా అయిపోయిందని ఎవరు చెప్పారు నీకు ఇంకా చాలా పని ఉంది ఆగు ఆ చేపవా ఇందులో ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో మొత్తం లెక్క పెట్టి నాకు చెప్పాలి అది కూడా ఈ షో అయ్యే లోపల వెళ్ళ సార్ ఏంటి మళ్ళీ వచ్చావు లెక్క పెట్టేశాను అప్పుడే లెక్క పెట్టేశావా అవునండి ఇందులో లక్షా నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు ఉన్నాయి నేను లెక్క పెట్టేశాను అనుమానంగా ఉంటే మీరు లెక్క పెట్టుకోండి మధు రేపు పెందలాడ వచ్చేసాయి ఎందుకు బాబాయ్ రేపు అమ్మాయి గారి పుట్టినరోజు అలాగా మధు రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా అలాగే డ్రైవరు కదా అని నేను తేలిగ్గా అంచనా వేశాను యు ఆర్ రియల్లీ ఇంటెలిజెంట్ జరిగింది మర్చిపో ఈ రోజు నుంచి మన ఫ్రెండ్స్ సార్ మీరు పెద్దవాళ్ళు స్నేహానికి పెద్ద చిన్న ఏంటమోన్ కమోన్ అవును ఏంటిది అభి ఏం లేదండి పర్వాలేదు చూపించు చూపించు ఇవాళ అమ్మాయి గారు పుట్టినరోజు కదండి అమ్మాయి గారికి మట్టి గాజులు అని నీకెలా తెలుసు ఏ గాజులైనా ఆడవాళ్ళకి ఇష్టమే కదండి గుడ్ సరే ఇవిచ్చి అమ్మాయి గారికి ఏం చెప్తావు ఏముందండి జన్మదిన శుభాకాంక్షలు అని చెప్తాను నో గౌరీ చుట్టూ అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు పైగా అందరూ చదువుకున్న అమ్మాయిలు తెలుగులో చెప్తే ఏం బాగుంటుంది చెప్పు నాకు ఇంగ్లీష్ రాదండి నీకు రాకపోతే నీ ఫ్రెండ్ వచ్చిగా ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ అని చెప్పు అంటే ఏంటండి అర్థం ఏముంది నువ్వు వందేళ్లు ఉండాలి అని అదేనండి నాకు కావాల్సింది ఇంకోసారి చెప్పండి ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ యువర్ యువర్ హబ్బీ హబ్బీ ఐ వాంట్ టు బీ కరెక్ట్ అలాగే చెప్పు ఐ ఐ వాంట్ వాంట్ యువర్ యువర్ హబ్బీ ఈ రోజుతో ఓకే ఫైవ్ మినిట్స్ లో పాపే ఐ వాంట్ టు బి యువర్ హబ్బీ

జరిగిపోయిందా అమ్మాయి గారు లాక్కుట్టారా ఏయ్ ఏంటి మొహం అలా మాడిపోయింది చాలా బాధగా ఉందా చెప్పవ అయ్యో నువ్వు చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది ఎంత బాధపడ్డావ్ కొంచెం బాధపడ్డావా చాలా బాధపడ్డావా ఇప్పుడు మీరెంతో బాధపడుతున్నారు అంతకి వంద రట్లు బాధపడ్డాను ఏయ్ హౌ టై యూలా నువ్వు వెళ్ళు బాబు ఏటమ్మా నీకేమైనా మర్చిపోయిందా ఆ చేసుకున్నవాడిని వెరకేసుకొస్తావా ఇతను మనకేమైనా చుట్టమా బంధువా బాబు నువ్వు వెళ్ళు నువ్వు పోదా